Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు అయితే మనం అయితే ఒంగోలు అయితే వెళ్తున్నాము. ఇది పార్కింగ్ ప్లేసు. ఈ పార్కింగ్ ప్లేస్లో మా బండ్లన్నీ అన్నీ పెడతారు. ప్రతి ఒక్క బండి ఇక్కడే ఉంటుంది. మనమైతే ఆయిల్కి వెళ్తున్నాము బంకులోకి. కొత్త జేసీబీ అయితే తెచ్చారు. మనం ఆయిల్ కుడించుకొని బయలుదేరి వెళ్తున్నాము. తర్వాత అయితే మనం దాదాపు విస్సన్నపేట దగ్గరికి అయితే వచ్చేసాము. విస్సన్నపేట దగ్గర అయితే పొలాలు మొత్తం కొట్టుకుపోయి రోడ్డు గిడ్లు మొత్తం పక్కన అయితే డ్రమ్ములు అవి పెట్టారు. ఎందుకంటే వాహనాలు దాంట్లోకి వెళ్ళకోకుండా చాలా జాగ్రత్త కోసం డ్రమ్ములు అయితే పెట్టారు. ఎంత నష్టపోతారో వాళ్ళకి తెలుసు. మనం డైరెక్ట్ అయితే గన్నవరం ఎంట్రన్స్ అయిపోయాము. గన్నవరం దగ్గర అయితే గోదావరమ్మ పరవలు పెడుతుంది. పక్కన ఉన్న పొలాలు గిలాలు మొత్తం ఉన్నాయి. ఈ వరద బాధితులకు సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. తర్వాత అయితే మనం డైరెక్ట్ అయితే గన్నవరం దగ్గరలోనున్న బ్రిడ్జిలో చూసుకుంటూ వస్తున్నాము. వరద అయితే బాగా వచ్చి ఉన్నాయి. వాటిలో ఏంటంటే మనం డైరెక్ట్ అయితే విజయవాడ వచ్చేసాము. విజయవాడలోనే ఎప్పుడు లేని గుంటలు అయితే పడిపోయాయి. ప్రకాశం బ్యారేజ్ బ్రిడ్జిలోనే అయితే గోదావరమ్మ కొంచెం చల్లబడింది. ఎందుకంటే గోదావరి చాలా నిదానంగా వెళ్తుంది. ఈ బ్రిడ్జి మీద అయితే మనకది చాలా ట్రాఫిక్ అయితే ఉంది. గోదావరమ్మ చాలా పరవళ్ళు వేసుకొని చక్కగా ఉంది. పక్కన దుర్గమ్మ తల్లి గుడి అయితే ఉంది. చాలా బాగుంటుంది. ఇక్కడ లొకేషన్ కానీ ఏదైనా బాగానే ఉంటుంది. ఈ బ్రిడ్జి మీద ఎప్పుడు లేనంత ట్రాఫిక్ అయితే బాగా ఉంది. నేను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. తర్వాత అయితే మనకి అక్కడ వరద బాధితులకి అయితే చాలామందికి అయితే భోజనాలు కానీ ఏమీ అందలేదు. తర్వాత అయితే మిర్చి లోడ్ ఇలా చేస్తారు. మిర్చి లోడ్ తర్వాత ఇలా పట్టగట్టి ఇలా హైట్ అయితే వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాల కారణంగా అయితే అన్ని వాహనాలు ఓ ప్లేస్లో పెట్టి పార్కింగ్లు అయితే ఉన్నాయి. అవి లోడింగ్ లేక అయితే చాలా రోజుల నుంచి అయితే అక్కడ ఉన్నాయంట, నేను కనుక్కున్నాను. తర్వాత అయితే మనం అయితే వినాయక చవితి దగ్గర నిమజ్జనం కోసం వెళ్తున్నారు. ఇక్కడ ఆంధ్ర అయితే చాలా నచ్చింది నాకు బాగా ఈ పద్ధతి ఏంటంటే. తర్వాత అయితే మనం విజయవాడ దాటిన దాకా మనం అయితే తింటానికి ఉన్నాము. ఇక్కడ కొటేషన్ చాలా బాగుంది. హోటల్లో కూడా ఫుడ్ కూడా చాలా బాగుంది. మన మన పక్క మన బండి అయితే అవతలైతే పెట్టుకున్నాను. ఇక్కడైతే నాకు ఆంధ్రాలో ఏంటంటే బాగా నచ్చింది నిమజ్జనానికి ప్రతి ఒక్క పిల్లలు, పెద్దలు, చిన్నలు, ముసల ముక్క అందరూ కలిసి నిమజ్జనానికి అయితే వచ్చారు. నాకు చాలా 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 బాగా నచ్చింది. ఇక్కడ నిమజ్జనానికి అయితే చాలా వినాయకులు అయితే వచ్చేసాయి. మనం తర్వాత అయితే ఫోర్టీన్ టైర్లోని అందరూ అన్ని కుటుంబాలు కలిసి ఒక లారీ పెట్టుకుని అయితే నిమజ్జనానికి వెళ్తున్నారు. అందరు నాకు హాయ్ చెప్పుకుంటారు. చాలా బాగా నచ్చింది నాకు. తర్వాత వీళ్ళందరూ అన్ని కుటుంబాలు కలిసి ఎంతో సంతోషంగా గణ గణపయ్యనైతే నిమజ్జనానికి అయితే పంపిస్తున్నారు. కొంతమంది అయితే ఎదర చెట్ల కింద ఆపి వారు భోజనాలు వాళ్ళు తింటూ ఎంతో ఆనందంగా చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. తర్వాత అయితే మనం అయితే ఇక్కడ చూసేది ఏంటంటే ఉప్పు. ఇది మొత్తం ఎలా తయారు చేస్తారంటే ఇవాళ ఈ పక్కన అయితే మళ్ళీ అయితే కడతారు. ఆ మళ్ళీలోనే ఉన్న మళ్ళీని అలా ఉప్పు అనేది ఉంటుంది. ఆ కట్ట దాంట్లో తయారైతే వస్తుంది మనకి. కొంచెం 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 తీస్తుంటారు ఉప్పు. అవి పెద్ద పెద్ద గుట్లకైతే పెడుతూ ఉంటారు. ఆ ఉప్పునైతే మనం అయితే <clears throat> చేపలకి చేపలకైతే ఎక్కువ ఎక్కువ ఉపయోగిస్తారు. ఎందుకంటే అవి ఐసులు అయితే కలుపుతారు. ఎందుకంటే తొందరగా అయితే మనం బీచ్లో అయితే ఉన్నాము. బీచ్లో అయితే నాకైతే అల అలలకి చాలా భయం వేసింది. వాటికి వచ్చే శబ్దాలకు కానీ ఏదైనా వర్షాలకి చాలా కారణంగా అవి వర్షాల వల్ల చాలా సముద్రం కొంచెం ముందుకైతే వచ్చింది. నాకు చాలా భయం వేసింది. సముద్రంలో ఆడుకుంటూ ఉన్నాను. నైట్ అయితే బీచ్లో వచ్చాను. ఇక్కడ కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఏంటంటే వినాయకులు అన్నీ నిమజ్జనం చేస్తున్నారు. చాలా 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 బాగుంది. ఇక్కడున్న చల్ల గాలికి నాకు అది చాలా హాయిగా ఉంది. నైట్ అయితే మనం అయితే విజయవాడ దగ్గరికి అయితే వచ్చేసాము. నైట్లోని పెద్ద మిషన్ అయితే చాలా ట్రాఫిక్ ఉంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని. జై జగనన్న.